ఇలా ఉంటే N కన్వెన్షన్ కూల్చివేతలో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. ఎన్ కన్వెన్షన్ను హైడ్రా కూల్చేయడం, హైడ్రా చర్యలపై nagarjuna కోర్టును ఆశ్రయించడం, ఆ తర్వాత హైకోర్టు స్టే ఇవ్వడం, వీటన్నింటిపై హైడ్రా కీలక ప్రకటన చేయడం కూడా చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతానికి అక్కడ ఏం జరుగుతోంది అంటే N కన్వెన్షన్ కూల్చివేతకు సంబంధించి తుమ్మిడికుంట పరిస్థితి ఏమిటి, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్ని వివరించడానికి మా కరస్పాండెంట్ ఆర్కే లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఆర్కే, ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటి? ఆల్రెడీ హైకోర్టు స్టే ఇచ్చిందని చెప్తూ ఉన్నారు. అండ్ ప్రెసెంట్ అధికారులు ఏం చెప్తున్నారు? హైడ్రా ఏమంటుంది అసలు?
రమణబాబు, ఎవరు వచ్చినా ఏం చెప్పినా తగ్గేది లేదంటున్నారు హైడ్రా అధికారులు. అందులో భాగంగానే ఈరోజు ఉదయం 6 గంటల సమయంలోనే తమ సిబ్బందితో కలిపి ఇక్కడికి హైడ్రా టీం మొత్తం కూడా చేరుకోవడం జరిగింది. మనం ఇప్పుడు ప్రస్తుతం తమ్మిడికుంట చెరువు దగ్గర ఉన్నాం. సో మొత్తం చూసుకుంటే nagarjunaకు సంబంధించిన సామ్రాజ్యం N కన్వెన్షన్ మొత్తం కూడా కుప్పకూలి ఉంది. అది కూడా హైడ్రా అధికారుల చొరవతోనే అని చెప్పాలి. చెరువులు ఎక్కడ కబ్జా గురవుతాయో అక్కడికి తాము ఖచ్చితంగా రీచ్ అవుతామంటూ కూడా చెప్తూ వస్తున్నారు. ఈ తమ్మిడికుంట చెరువుకు సంబంధించి ఒకసారి చూసుకుంటే 2013లో ఇరిగేషన్ అధికారులు సర్వే చేసిన సమయంలో ఈ తమ్మిడికుంట 29 ఎకరాల 24 కుంటలుగా ఉంది. అయితే ఇప్పుడు మాత్రం పరిస్థితి చూసుకుంటే దాదాపు 14 ఎకరాల వరకు కూడా కబ్జాకు గురైనట్టు అధికారులు అయితే భావిస్తున్నారు. అప్పటి నుంచి కూడా ఈ చెరువు పైన ఒక అధికారులు దీనికి సంబంధించిన ఎలాంటి దీనిపైన ఫోకస్ లేకపోవడంతో ఎక్కడికక్కడ కబ్జాలకు గురవుతూ వస్తుంది. మొత్తం నాలుగు వైపులా మనం చూసుకున్నా కూడా ఉదయం నుంచి hmtv ఎక్స్క్లూజివ్గా దీనికి సంబంధించిన గ్రౌండ్ రిపోర్ట్ అయితే మనం అందిస్తూనే ఉన్నాం. గతంలో కూడా చెరువులకు సంబంధించి ఎక్కడ కబ్జాలు గురవుతున్నాయి ఏంటి అనేది మనం ప్రత్యేక ఫోకస్ కూడా చేస్తూ వస్తున్నాం. అందులో భాగంగానే ఈ మొత్తం ఈ చెరువుకు సంబంధించిన ఈ విషయంలో మాత్రం హైడ్రా అధికారులు ఎట్టి పరిస్థితుల్లో nagarjuna కావచ్చు లేకపోతే అంతకు మించిన ఎవరున్నా సరే కూల్చివేస్తామంటూ కూడా చెప్తూ వస్తున్నారు. అయితే మొత్తం కూడా కూల్చివేసిన సమయంలో 12 గంటల నుంచి 1 గంట మధ్య మొత్తం కూడా ఈ కూల్చివేతలు మొత్తం కూడా కంప్లీట్ కావడం జరిగింది. అయితే ఈ కూల్చివేతల పైన ప్రస్తుతం హైకోర్టులో స్టే ఉంది. స్టే ఉన్నప్పటికీ కూడా హైడ్రా అధికారులు వీటిని ఎలాంటి లెక్క చేయకుండా తమ ప్రాపర్టీ మొత్తాన్ని కూడా కూల్చివేశారు అంటూ కూడా nagarjuna ట్వీట్ అయితే చేయడం జరిగింది. అదే సమయంలో nagarjuna హైకోర్టును కూడా ఆశ్రయించారు. హైకోర్టుని ఆశ్రయించి ప్రస్తుతం తాము 2014లో ఏదైతే చెప్పడం జరిగిందో హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. వాళ్ళు స్టే ఇచ్చారు. అప్పటి నుంచి కూడా మాది ఒక్క అడుగు కూడా ఎక్కడ కూడా చెరువు కానీ ప్రభుత్వ భూమి కానీ ఎక్కడ తీసుకోలేదు అనేది nagarjuna తన వాదాన్ని వినిపిస్తున్నారు. అందులో భాగంగానే ఎక్స్లో ఆయన ఒక పోస్ట్ను కూడా చేయడం జరిగింది. ఒక్క ఇంచు కూడా మేము ఎక్కడ భూమి అనేది చెరువుని కబ్జా చేయలేదంటూ చెప్తూ వస్తున్నారు. మరోవైపు nagarjuna ట్వీట్ చేసిన కొద్దిసేపటికే హైడ్రా అధికారులు ఒక పత్రికా ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. ఉదయం నుంచి ఏం జరిగింది, ఎక్కడెక్కడ కూల్చివేతలు జరిగాయి అనే అంశాలపైన మొత్తం మీద కూడా వాళ్ళైతే స్పష్టంగా ఆ ప్రకటనలో పేర్కొనడం జరిగింది. ఉదయం 6 గంటల సమయంలో మొత్తం కూడా ఇక్కడ అంతా కూల్చివేతలకు రావడం జరిగింది. కేవలం హైడ్రా టీం మాత్రమే కాదు, హైడ్రా టీంతో పాటు ఇరిగేషన్ అధికారులు, జిహెచ్ఎంకి సంబంధించిన సిబ్బంది అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. పోలీసు బందోబస్తు మధ్య వీటి మొత్తాన్ని కూడా కూల్చివేశామంటూ కూడా ఆ ప్రకటనలో పేర్కొనడం జరిగింది. మరోవైపు 2014లో ఏదైతే nagarjuna హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగిందో దానికి సంబంధించిన స్టే కొనసాగుతుంది. స్టేకి సంబంధించిన విషయంలో కూడా హైకోర్టు ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిధిలో ఏమైనా కట్టడం ఉంటే ఎలాంటి యాక్షన్ అయినా తీసుకోవచ్చు అంటూ కూడా హైకోర్టు అయితే చెప్పినట్టు కూడా ఆ ప్రకటనలో పేర్కొనడం జరిగింది. మరోవైపు ఈ చెరువుకి సంబంధించిన విషయంలో మాత్రం ఈ కబ్జా 3.5 ఎకరాలు, అందులో 1.5 ఎకరా బఫర్ ఎఫ్టీఎల్ పరిధికి రాగా 2.5 ఎకరాలు దాదాపుగా బఫర్ జోన్ పరిధికి వస్తుంది అనేది హైడ్రా అయితే అధికారులు వాళ్ళ లెక్క అయితే చెప్పడం జరిగింది. అంటే మొత్తం 3 ఎకరాల 30 గుంటల వరకు కూడా ఈ చెరువు భూమి ఏదైతుందో అదంతా కూడా ఎఫ్టీఎల్ కావచ్చు, బఫర్ జోన్ కావచ్చు, ఈ రెండు జోన్ల పరిధిలో కబ్జాకు గురైంది అనేది వాళ్ళైతే హైడ్రా అధికారులు అయితే చెప్పడం జరిగింది. దీనిపైన మధ్యాహ్నం సమయంలో N కన్వెన్షన్ యాజమాన్యం హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఇంటర్మ్ స్టేని తెచ్చుకున్నట్టు కూడా వాళ్ళైతే మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఇప్పటి వరకు కూడా ఏదైతే కూల్చివేతలు జరిగాయో ఆ కూల్చివేతల తదనంతరం అంటే హైకోర్టు ఏదైనా ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత మాత్రమే మిగతా కూల్చివేతలు కానీ లేకపోతే మిగతా ఏవైనా కార్యక్రమాలు కానీ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇంటర్మ్ స్టే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక పైన ఇక్కడ ఎలాంటి కూల్చివేతలు అయితే ఉండవు. దాదాపుగా మనం చూసుకోవచ్చు విజువల్లో మొత్తం ఆల్మోస్ట్ కూల్చివేయడం అయితే జరిగింది. ఇంకా ఫ్రంట్ పార్ట్ మాత్రం కొంతవరకు మాత్రం మిగిలింది. ఇక చెరువుకు సంబంధించి రమణబాబు మనం చూసుకుంటే ఈ మొత్తానికి సంబంధించిన ఈ చెరువులో అటు సైడ్ మనం ఒకసారి విజువల్ మన కెమెరా పర్సన్ కూడా విజువల్ చూపిస్తున్నారు. అక్కడ మొత్తం కూడా కేవలం అంటే అది కూడా బఫర్ జోన్ పరిధిలోకి రావడం జరిగింది. కానీ వాళ్ళు మాత్రం తమ బఫర్ జోన్ పరిధిలోకి రాదు అంటే చెప్తున్నారు. అయితే వాటిని కూడా అధికారులు కూల్చివేయడం జరిగింది. అలాగే కేవలం చెరువు పరిధిలో ఎలాంటి అక్రమ నిర్మాణాలు చేయకూడదు. అదే సమయంలో అక్కడ వాటర్కి సంబంధించి కూడా ఇక్కడ బోర్ వేసి ఆ నీటిని, ఈ నీటిని ఏదైతే తమ్మిడికుంట నీరుందో ఈ నీటిని, చెరువు నీటిని వాళ్ళంతా కూడా స్థానికంగా ఏవైతే పెద్ద పెద్ద కంపెనీలు, IT companies అన్నీ ఇక్కడే ఉన్నాయి కాబట్టి మొత్తానికి సరఫరా అనేది కూడా ఇక్కడి నుంచే దాదాపుగా చేస్తుంటారు. కాబట్టి వీటికి సంబంధించిన విషయంలో కూడా హైడ్రా అధికారులు ప్రత్యేకంగా చొరవ అయితే తీసుకోవడం జరిగింది. ఎక్కడ అక్రమ నిర్మాణాలు ఉన్నా ఖచ్చితంగా వాటిని కూల్చేస్తామంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇటీవల ఎంఐఎం సంబంధించిన ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అతనికి సంబంధించిన ఒక బిల్డింగ్ విషయంలో కూడా ఎలాంటి విభేదాలు లేకుండా ఆయన మొత్తం కూడా కూల్చివేయడం జరిగింది. ఎవరు చెప్పినా ఎలాంటి ఫోన్స్ వచ్చినా కూడా ఏమాత్రం బెదిరేది లేదు అంటూ కూడా ఇప్పటికే హైడ్రా కమిషనర్ రంగనాథ్ అయితే స్పష్టంగా చెప్తున్నారు. సో ఓవరాల్గా చూసుకున్నా కూడా తమ్మిడికుంట చెరువు మాత్రమే కాదు, ఏ చెరువులోనైనా ఎవరైనా సరే కబ్జా పెట్టినా వెంటనే వాటిని కూల్చివేస్తామంటూ కూడా హైడ్రా అధికారులు అయితే స్పష్టంగా చెప్తున్నారు. సో ఇది ఇక్కడ తమ్మిడికుంట N కన్వెన్షన్ nagarjunaకు సంబంధించింది ఏదైతే ఉందో తమ్మిడికుంట చెరువులో వాటిని అయితే పూర్తిగా నేలమట్టం అయితే చేయడం జరిగింది. Ramanababu.
Okay, thank you RK, thank you so much.